ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జనసేన నాయకులు మొక్కలు నాటారు. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పార్టీ కార్యకర్తలతో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఐదు మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యులు కావాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ వైద్యశాలలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
బాయ్. పర్లేదు.
చెట్లను మనం కాపాడితే మనల్ని, మన పరిసరాల్ని, మన ఆరోగ్యాన్ని ఆ పచ్చని చెట్లు కాపాడతాయి, పది మందికి నీడనిస్తాయి. అయితే పర్యావరణ పర్య భాగంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలలో రోజు ఆ నీళ్ళన్నీ కూడా కలుషితమైపోయి ఈరోజు కనీసం నీళ్ళు తాగాలంటే ఎంత సాధ్యమైన పరిస్థితి, కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. అదే రాబోయే రోజుల్లో మంచి గాలి పీల్చుకోవాలంటే ఆక్సిజన్ కూడా కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి మనకి ఎన్నో విషయాలు మనం గమనిస్తాను. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలంలో ఒకవైపు పవర్ ప్లాంట్ నుంచి వదిలేటువంటి కలుషితాలు, వ్యర్థాలు, పొగ, బూడిద, ఆయిల్ కంపెనీల నుంచి వచ్చేటువంటి దుర్వాసన, వీటన్నిటితో ఈ యొక్క ముత్తుకూరు మండలం ప్రజలందరూ కూడా అస్తవ్యస్తంగా ఆస్తమా అలాంటి సమస్యలు, చర్మ వ్యాధులు లాంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు మనం మన ఇంట్లో మన బిడ్డలతో పాటు మనతో పాటు ఒక ఐదు మొక్కలను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి, పర్యావరణ పరిరక్షణలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ వైద్యశాలలతో పాటు ప్రభుత్వ స్కూల్స్లో కూడా మన నుంచి మనం ప్రభుత్వ పాఠశాల కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరమే. ఎంతో మంది దేశానికి సేవ వాళ్ళు అందరూ కూడా పచ్చని వాతావరణంలో మన పల్లెల్లో.
తీసుకోవాలా, వాళ్ళందరూ అడుగుజాడల్లో నడవాలా, మన బిడ్డలు బాగుండాలా, వాళ్ళు క్రమశిక్షణతో పెరగాల, సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవ్వాలనంటే వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదవాలా, అక్కడ విద్యార్థిని అక్కడ ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి శిక్షణ తీసుకోవాలా, మన పరిసరాలను మనం కాపాడుకోవాలా. అదేవిధంగా మనం చూస్తే ఇప్పుడు ప్రైవేటు పాఠశాలలో కనీసం ఆడుకునేదానికి గ్రౌండ్ కూడా లేనటువంటి పరిస్థితి. అదే ప్రభుత్వ పాఠశాలలో విశాలమైన గ్రౌండ్తో పాటు పిల్లలకి ఆరోగ్యంగా వ్యాయామాలు అన్నీ కూడా ఉపయోగపడే విధంగా శిక్షణ ఇచ్చేటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. మేమందరం కూడా అక్కడ చదువుకున్న వాళ్ళమే కాబట్టి మీ అందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నా, మన బిడ్డలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలను చదివించండి, ప్రభుత్వ పాఠశాలను కాపాడండి. అదేవిధంగా ఏ విధంగా తీసుకుంటున్నామో ప్రభుత్వం ఉపయోగపడంగా మనం కూడా అన్ని విధాల సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గం కాలుష్యంతో కమ్ముకుపోతుంది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలంటే పచ్చని మొక్కలని పెంచాలి, మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖల్లో ప్రతి ఒక్కటి కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి, మన భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి శాఖలు కాబట్టి అందులో భాగంగా ఈ పర్యావరణ పరిరక్షణలో మేమందరం కూడా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాల నందు పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించి కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఐదు మొక్కలని నాటండి, మన బిడ్డలతో పాటు ఆ ఐదు మొక్కలు సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.